హాయ్ అండి మన ఇండియన్స్ అందరికీ welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? చూడండి ఈరోజు అయితే మొన్న అయితే నేను ఆల్రెడీ మనీ పేపర్ రూపంలో అంటే కాగితాల రూపంలో ఎట్లా ఉంటుందో నేను చూపించాను వీడియోలో అందరికీ. అది ఎంతెంత పడుతుంది, ఇండియా డబ్బులు కూడా అన్నీ చెప్పాను. ఈ రోజు అయితే కువైట్లో కాయిన్స్ అండి, కాయిన్స్ ఈ డబ్బులు ఎట్లా ఉంటాయన్నది మీకు చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. ముందు చిన్నదాని నుంచి మొదలు పెడదాము. ఇదైతే ఐదు ఫిల్స్ అండి. చూడండి ఐదు ఫిల్స్ అంటే క ఇక్కడైతే కంసా అంటారు. కంసా అంటే ఐదు, కంస ఫిల్స్. ఓకే, ఇది పది. ఇందులో బోట్ వేసి ఉంటుందండి, బోటు బోట్ వేసి ఉన్నదన్నమాట. ఇది పది అంటే అరబిక్లో ఇది పది నెంబర్ వచ్చి, ఓకేనా. ఇది అష్రా ఫిల్స్. ఇది అయితే ట్వంటీ ఫిల్స్ అండి. చూడండి ఇది బోట్ వచ్చి ఉన్నది, బోట్ లాగా ఇక్కడ బోట్ వేసి బోట్ వేసారు కాయిన్స్ మీద. అది కూడా చూడండి ఇట్లా ఏమో అష్రిన్ ఫిల్స్ అంటే ట్వంటీ అంటే అష్రి అష్రిన్ అష్రిన్ ఫిల్స్, ఓకేనా. ఇదైతే మీకు చూడండి ఇది కువైట్ అని రాశారు, దీని మీద ఫిఫ్టీ రాశారు, అరబీ కూడా రాశారు. చూసారు ఎంత బాగుందో, ఎంత క్లారిటీగా ఉందో. ఇది వచ్చి ఫిఫ్టీ ఫిల్స్ అంటే దీన్ని ఏమంటారంటే కంసిన్ ఫిల్స్. అది కంసా ఫిల్స్, ఇది కంసిన్ ఫిల్స్. కంసిన్ అంటే యాభై. ఇదైతే హండ్రెడ్ ఫిల్స్ అండి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. లాస్ట్ లాస్ట్ కాయిన్ ఇంకా ఇది, ఓకేనా. లాస్ట్ కాయిన్ ఇది హండ్రెడ్ ఫిల్స్. దీన్ని ఏమంటారు తెలుసా ఇక్కడ మియా ఫిల్స్. మియా మియా అంటే వంద అని అర్థమండి. హండ్రెడ్ ఫిల్స్ అని అంటారు, మియా ఫిల్స్ అంటారు, ఓకేనా. దీనికి ఏమేమి వస్తాయో చెప్తాను. ఇది కూడా హండ్రెడ్ లేండి, ఇంకో కాయిన్ ఎక్స్ట్రా పట్టుకున్నాను అనమాట. చూడండి ఈ కంసా ఫిల్స్ అష్రా ఫిల్స్ ఏమీ రాదు. అష్రిన్ ఫిల్స్కి కూడా ఖాళీగా ఏమీ రాదు. ఈ నా ఇది ఎంత అంటే చూడండి ఇట్లా ఇట్లా జోడించి అంటే ఫిఫ్టీ ఫిల్స్ చేసి ఏదైనా తీసుకోవాలి. ఫిఫ్టీ ఫిల్స్కి కుబూస్ కూడా వస్తుందండి. కుబూస్ ఇక్కడ చెప్పాను కదా చపాతీ టైప్లో ఉంటుందని చెప్పి, ఇండియాలో పుల్కా అట్లా ఉంటాయి చూడండి, అట్లా చేసుకొని తినే వాళ్ళకి ఫిఫ్టీ ఫిల్స్లో కడుపు నిండిపోయేంత మనకి ఇక్కడ ఒక కుబూస్ లాంటివి వస్తాయండి. చూడండి హండ్రెడ్ ఫిల్స్ ఉంది. హండ్రెడ్ ఫిల్స్కి రెండు గుడ్లు వస్తాయండి. అసలు ఆ హండ్రెడ్ ఫిల్స్ అయితే ఇండియాలో ఎంత పడుతుంది అంటే ట్వంటీ రూపీస్ అట్లా పడుతుంది అనుకుంటండి. అంటే ట్వంటీ రూపీస్ పడుతుందిలేండి, ఓకేనా. రెండు గుడ్డులు వస్తాయండి, రెండు ఎగ్స్ చేసుకొని అంటే ఈరోజు ఎట్లాగంటే హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫిల్స్ ఇది కలిపితే రూబా దినార్ అంటారు. రూబా దినార్ అంటే రెండు వందల యాభై ఫిల్స్ని ఇక్కడ కువైట్లో రూబా దినార్ అంటారు. ఆ రూబా దినార్కి మీకు ఒక నాలుగు గుడ్లు రెండు కుబ్బూస్లు వస్తాయి. ఏదైనా సరే హండ్రెడ్ ఫిల్స్కి ఒక బనానా కూడా వస్తుందండి, ఒక యాపిల్ వస్తుంది. ఇప్పుడైతే అంటే బకాలలో అయితే ఖచ్చితంగా హండ్రెడ్ ఫిల్స్కి మీకు బకాలా అంటే చిన్న చిన్న షాపుల్లోనే మీకు ఖచ్చితంగా ఫ్రూట్స్ అయితే వచ్చేస్తాయి. కానీ ఒకవేళ మీరు జెమినియాలోని ఇట్లాగా మాకు గ్రాండ్ ఉంది చూడండి లూలు అట్లా తీసుకోవాలనుకుంటే hundred and fifty fils, hundred and forty fils అట్లా పడుతుంది. కానీ ఈ హండ్రెడ్ ఫిల్స్లో కూడా కడుపు నిండి ఇలా తినేవాళ్ళు ఉన్నారండి. ఇండియాలో అయితే ట్వంటీ రూపీస్కి ఏమొస్తుందో అది మీకే తెలుసు, నేనైతే ఏం చెప్పలేను. ఇక్కడైతే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో అంటే ఈ జనరేషన్లో ఇప్పుడు మేము ఉన్న సిచ్యువేషన్లో కూడా హండ్రెడ్ ఫిల్స్కి ఇక్కడ ముషక్కిలు వస్తుందండి. ముషక్కిలు ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలామంది ఇండియన్స్ ముషక్కిల్స్కి కూడా ఫ్యాన్స్ అనమాట. అందులోని దాన్ని ఏమంటారు ఇండియాలోని పునుకులు అంటారు చూడండి, పునుకుల టైప్లో వచ్చి అది కుబూస్ మధ్యలో పెట్టి సలాతా పెట్టి హండ్రెడ్ ఫిల్స్కి ఇస్తాడండి. అసలు తిన్నారంటే ఒక్కటి తింటే, అంటే నాలాంటి వాళ్ళైతే ఒకటి తింటే కడుపు నిండిపోద్ది, నేను ఎక్కువ తిన్నా కాబట్టి. అదే కనుక చాలామంది కొంచెం ఎక్కువ తినాలైతే రెండు రెండు ముషక్కిలు ఖచ్చితంగా ఎవరికైనా సరే రెండు ముషక్కిలతో కడుపు నిండిపోవాల్సిందేనండి, ఇంకా ఎక్స్ట్రా కూడా తినలేరు. కాబట్టి ఈ వీటికి ఇంత విలువ ఉందండి. చూసారు కదా hundred fils and hundred fils last. ఇంకా మియా ఫిల్స్ ఇక్కడ ఎవరైనా గుర్తు పెట్టుకోండి, కొత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళు మెయిన్ థింగ్ ఏంటంటే డబ్బులు తెలుసుకోవాలండి. మొన్న అయితే నేను మరీ మరీ చెప్పాను, ట్వంటీ ట్వంటీని ఏమంటారు, పదిని ఏమంటారు, ఐదుని ఏమంటారు అని అరబీలోని చెప్పాను, హిందీలో ఏంటంటే తెలుగులో కూడా చెప్పాను. ఒకవేళ హిందీలో కూడా చెప్పాలన్నా సరే నేను చెప్తాను, ప్రాబ్లం ఏమీ లేదు. కువైట్కి వచ్చిన వాళ్ళు మెయిన్ థింగ్ ఫస్ట్ ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే డబ్బులకి ఏమొస్తాయని చెప్పి. డబ్బులు తెలుసుకున్నారంటే మీరు వచ్చిన వెంటనే జాగ్రత్త పడితే కనుక మీరు కువైట్లో మాలాగా ఎక్కువ సంవత్సరాలు ఉండాల్సిన అవసరం లేకుండా పోతుంది. వచ్చామా, చేసుకున్నామా, డబ్బులు చక్కబెట్టుకున్నామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది. కొంతమందికి ఏంటంటే అన్నీ పోయాక తెలుస్తాయి కాబట్టి ఈ కువైట్లో వాళ్ళ లైఫ్ ఇక్కడ ఎండ్ అయిపోతుంది. అట్లా చేసుకోకుండా డబ్బుల కోసం ముందు మెయిన్ థింగ్ డబ్బుల కోసం తెలుసుకోండి. చూసారు కదా ఈ ఫిల్స్ అన్నీ ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఎక్కడైనా సరే కువైట్ ఇంట్లో అయితే అక్కడక్కడ పా పాడేసి పెడతారు కాబట్టి అవి కూడా మనం జాగ్రత్త పెట్టుకొని బకాలాగా వెళ్ళినప్పుడు అయితే మన తిండికి ఏమైనా కావాలనుకుంటే కనుక ఐస్ క్రీమ్ కూడా కొనుక్కోవాలంటే ఐస్ క్రీమ్ కూడా వన్ ఫిఫ్టీ ఫిల్స్కి వస్తుంది, హండ్రెడ్ ఫిల్స్కి కూడా వస్తుందండి. ఐస్ క్రీమ్ కూడా కొనుక్కొని తినచ్చు. చాలామంది ఆ డబ్బులు అయిపోతాయని చెప్పి చాలామంది కొనుక్కొని తినలేని వాళ్ళు కూడా ఉన్నారండి. కొంతమంది డబ్బులు అయిపోతాయని తినరు, కొంతమంది అయితే డబ్బులు లేక తినరు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కడైనా ఈ డబ్బులు కనిపించినప్పుడు ఏం చేస్తారంటే ఏంటో మాకు తెలియదు కదా ఈ డబ్బులు కాదేమో అనుకుని తీసుకోరనమాట. ఒకవేళ పర్ సపోజ్ ఎక్కడైనా దొరికినాయి తీసుకోవడం తప్పులేదు, కానీ దొంగతనం చేస్తే తప్పు కానీ. ఓకేనండి, అలాంటి వాళ్ళందరూ ఈ ఫిల్స్ అన్నీ జాగ్రత్త పెట్టుకొని మీరు ఇక్కడైతే కువైట్లోని ఇండియాలో అయితే ఈ ఫిల్స్ ఇప్పుడు తీసుకోరనుకుంటాను. ఇండియాలో అంటే ఐదు ఫిల్స్ పది ఫిల్స్ ఉన్నాయి, ఇప్పుడు చెల్లదు అనుకుంటాను. ఇక్కడైతే ఎనీ టైం ఎక్కడైనా సరే మీరు ఎంత చిల్లర పట్టుకెళ్ళినా సరే లెక్క కట్టుకొని తీసుకుంటారనమాట, ప్రాబ్లమే లేదు అసలు. ఇంకా ఇంకెలాంటి మంచి మంచి విషయాల కోసం కువైట్లో ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు అందరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఎనర్జీ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ చేస్తాను. కువైట్ గురించి అయితే నేను ఖచ్చితంగా ప్రతిదీ మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే తెలుసుకొని వచ్చారంటే మీకు మీకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఒకవేళ నా వీడియోలో ఏదైనా తప్పు ఉన్నా సరే మీరు చెప్తే కనుక అది నేను సరిదిద్దుకుంటాను. మీరందరు నా వీడియోస్ చూసినందుకు, లైక్ చేసినందుకు చాలా అంటే చాలా చాలా అందరికీ thanks అండి. ఇంకా ఇంకా నేను అన్నీ చేస్తూ ఉంటాను. ఒకవేళ నాకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కనుక నా నెంబర్ ఉంది కాబట్టి మొబైల్స్ ఏ మొబైల్స్ కావాలన్నా లేకపోతే ఇంకా ఏమైనా కువైట్ కోసం తెలుసుకోవాలన్నా సరే నాకు ఫోన్ చేయొచ్చు. ఓకేనా? Bye bye.